ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. అన్ని పార్టీలు దూకుడు పెంచాయి. అభ్యర్థుల ఎంపికతో పాటు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేయడానికి డిసైడ్ అయ్యాయి. ఈ విషయంలో సీఎం జగన్ దూకుడుగా ఉన్నారు. సిద్ధం పేరిట భారీ బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. లక్షలాది మంది జనాలను తరలించి విపక్షాలకు సవాల్ విసురుతున్నారు. ఇప్పటికే మూడు ప్రాంతాల్లో ఈ సభలు పూర్తయ్యాయి. విశాఖ జిల్లా భీమిలిలో తొలి సభను నిర్వహించారు. తర్వాత దెందులూరు, రాప్తాడులో సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు అదే స్ఫూర్తితో నాలుగవ సభకు సిద్ధపడుతున్నారు. ఈ నెల పదవ తేదీన గుంటూరు, ప్రకాశం జిల్లా సరిహద్దుల్లో సభ ఏర్పాటుకు నిర్ణయించారు. అయితే సిద్ధం నాలుగవ సభ ఎన్నో సంచలనాలకు వేదికగా మార్చాలని వైసీపీ హైకమాండ్ భావిస్తోంది. దాదాపు పదిహేను లక్షల మందిని జన సమీకరణ చేసి సభను గ్రాండ్ సక్సెస్ చేయాలని వైసీపీ నేతలు కృత నిశ్చయంతో ఉన్నారు. ఇదే సభపై ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా రుణమాఫీ వంటి కీలక ప్రకటన చేసి విపక్షాల ప్రయత్నాలను షేక్ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే గత ఎన్నికల్లో ప్రకటించిన నవరత్నాలను శత శాతం అమలు చేసి ప్రజాభిమానం చూరగొన్నట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోను ప్రజలకు ఆకట్టుకునేలా ప్రకటించాలని భావిస్తున్నట్లు సమాచారం. గత ఎన్నికల్లో నవరత్నాలను జగన్ ప్రకటించారు. ప్రజల మధ్యకు బలంగా తీసుకువెళ్లగలిగారు. ప్రజలు కూడా వాటిని నమ్మారు. అధికారంలోకి వచ్చిన తరువాత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేసి జగన్ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. సంపూర్ణ మద్య నిషేధం, జాబ్ క్యాలెండర్ వంటి విషయాల్లో మాత్రం జగన్ హామీ అమలు కాలేదు. మిగతా విషయాల్లో మాత్రం సంక్షేమాన్ని బాగానే అమలు చేయగలిగారు. దీంతో జగన్ చెబితే చేస్తారు అని ప్రజలు సైతం భావించే పరిస్థితుల్లో ఉంది. అందుకే ఈసారి మేనిఫెస్టోను ఆకర్షవంతంగా తీర్చిదిద్దాలని జగన్ భావించారు. అందుకు తగ్గట్టుగా కసరత్తు సైతం చేస్తున్నారు. ముఖ్యంగా రుణమాఫీ ప్రకటించి విపక్షాలకు దిమ్మ తిరిగే కౌంటర్ ఇవ్వాలని భావిస్తున్నారు. దాంతోపాటు కొన్ని ఆసక్తికర హామీలు కూడా ఇవ్వాలని చూస్తున్నారు. ఈ నెల పదవ తేదీన సిద్ధం సభ వేదికపై మేనిఫెస్టో ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. దీంతో అందరి దృష్టి ఆ సభపై పడనుంది. వైసీపీ మేనిఫెస్టోపై ఆసక్తికర చర్చ అయితే నడుస్తోంది.